అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి కేవలం రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే సీతారాం నగర్ ప్రైమ్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అదేవిధంగా నేషనల్ హైవే ఏదైతే మనకి విజయవాడ నుంచి గుంటూరు వచ్చే నేషనల్ హైవే ఉందో దానికి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలోనే సుభాష్ చంద్రబోస్ నగర్ కాలనీలో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ల్యాండ్ అనమాట. ఇది మనకి మొత్తంగా రెండు వందల గజాల ల్యాండ్ అనమాట అండి. సో చూడొచ్చు, మంచి కొలతలతోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఎంట్రన్స్లో ఇక్కడ గేట్ కూడా ఉందన్నమాట అండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో రోడ్ అనేది చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై రెండున్నర అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి ముప్పై మూడున్నర అడుగులు అండి. మొత్తంగా అయితే మనకి రెండు వందల గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ గజం వాల్యూ అనేది సుమారుగా మనకి ముప్పై వేల పైన ఉందండి మార్కెట్ వాల్యూ అనేది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం గజం వాల్యూ అనేది ఇరవై వేల ఆర్పీ ప్రైస్ కింద సేల్కి వచ్చిందనమాట. అంటే మొత్తంగా మనకి రెండు వందల గజాల ల్యాండ్ అనేది చూసుకుంటే నలభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అది మనకి నలభై ఒకటి అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు, నలభై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటేటర్ని బట్టి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరూ లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత కూడా తీసుకోవడానికి అవకాశం అనేది ఉందన్నమాట అండి. సో మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి చూసుకుంటే రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉండే సీతారాం నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో విజయవాడ గుంటూరు నేషనల్ హైవేకి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలోనే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. మంచి ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మనకి గ్రోత్ పరంగా కూడా మంచి ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.